Hi hello viewers, welcome back to my YouTube channel. This is Suresh. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వచ్చాను, అది మన నానో కారు కోసం.
మనం ఈ వెహికల్ని ఇక్కడ పార్క్ చేయబట్టి పది నెలలు అయితే అయింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ నుంచి ఒక్కసారి కూడా మనం స్టార్ట్ అయితే చేయలేదు దీన్ని. ఎందుకంటే కార్ ఇక్కడ ఆపే ముందుగానే కొత్త బ్యాటరీ వేసి పెట్టాను. కొత్త బ్యాటరీ తొందరగా డ్రైన్ అవ్వదని ధైర్యంతో పెట్టాను. ఇప్పుడు స్టార్ట్ అవుద్దో లేదో చూద్దాం.
నేను వచ్చి స్టార్ట్ చేసి చూస్తే బ్యాటరీ ఆన్ అవుతుంది, అంత పర్ఫెక్ట్గా ఉంది, కానీ బండి స్టార్ట్ అవ్వట్లేదు. అలాగా టప్ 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 బుల్లెట్ సౌండ్ వస్తుంది. ఏంటని మొత్తం వైరింగ్ చెక్ చేస్తే ఎలుకలు వచ్చేసి చూడండి, వైరింగ్ అంతా కొట్టేసాయి. ఇంకా లోపల ఎంతవరకు కొట్టేసాయో ఐడియా లేదు. ఇప్పుడు ఈ వైరింగ్ అంతా జాయింట్ చేసుకోవాలి. ఈ ఎలకల బాధ ఎలా తప్పించుకోవాలో మాకైతే తెలియట్లేదు. మీకేమన్నా తెలిసి ఉంటే కొంచెం ఏమైనా సజెస్ట్ చేయండి. ఓకే, పవర్ అయితే ఉంది. చాలా రోజులైంది ఇలాంటి చాట ఒకేసారి వెహికల్ ఆపటం కూడా చాలా కష్టం, మంచిది కాదు వెహికల్ ఆపటం. చూడండి ఇక చండాలంగా ఉంది. ఆఖరికి ఈ వెహికల్ పేపర్స్ వచ్చేసి కూడా ఒరిజినల్ పేపర్స్ అయ్యి, ఆ ఒరిజినల్ పేపర్స్ని కూడా చూడండి ఎలా చేసాయో. అవి ఎక్కడో ఇంట్లో ఉన్న పేపర్స్ తీసుకొచ్చి ఇదిగో తీసుకొచ్చి ఇక్కడ పడేసాయి, చండాలం చేస్తున్నాయి. సో గైస్, నేనైతే ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏంటంటే ఫస్ట్ వైర్ కావాలి. కొత్త వైరింగ్ కిట్ వేయాలంటే అరవై వేలు దాకా అయింది ఈ ఒక్కసారికి. నెక్స్ట్ టైం నుంచి కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. అయితే నాకు అర్థం కానిది ఏంటంటే కలరా ఉండలు ఆడాను, కొన్నాళ్ళు రాలేదు నిజంగా, టూ మంత్స్ దాకా ఎలకలు రాలేదు. మళ్ళీ కలరా ఉండలు ఆడాను, ఎన్ని కలరా ఉండలు వేసినా కూడా మళ్ళీ వస్తున్నాయి. ర్యాట్ స్ప్రే కొట్టాను, ఎంత చేసినా కూడా ఈ ర్యాట్స్ అనేది ఈ వైర్లు కొట్టడం మానట్లేదు. నాకైతే చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. ఇంట్లో ఆల్మోస్ట్ ఇరవై ఐదు కేజీలు బస్తాకి ఊరికాంచి మిరపకాయలు పంపిస్తే ఎర్ర మిరపకాయలు ఒక కేజీ ఉన్నాయి, లాస్ట్కి ఒక కేజీ మిగిలినాయి. దాంట్లో బియ్యం బస్తాలు మూడు బస్తాలు ఉంటే మూడు బస్తాలు ఒక బస్తా సగం తినేసినాయి. ఎంత ఉందో తెలుసా మా ఇంటి ఎలక ఎంత ఉంది, ఇంత.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏమైనా ఐడియా ఉంటే కామెంట్స్లో కొంచెం చెప్పండి. ఓకే, మనం ఫస్ట్ అయితే కనెక్షన్ ఇచ్చేసుకుందాం. సో వెయిట్, దాంతోపాటు మనకు కావాల్సినవి కూడా కటింగ్ బ్లేడు, టేపు, చిన్న వైర్ కట్టర్స్ వైర్ కట్టర్స్ ఉన్నాయి. ఈ కనెక్షన్ ఇచ్చుకొని స్టార్ట్ అయిద్దో లేదో చూద్దాం. ఇంతకు మించి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇంకా మనం వల్ల కాదు. హాయ్ గైస్, ఈరోజు అయితే మనకి డే టూ జరుగుతుంది. నిన్న ఆల్మోస్ట్ ఫస్ట్ హాఫ్ మాత్రం ఇక్కడి నుంచి ఇటు ఫస్ట్ హాఫ్, ఇక్కడి నుంచి అటు సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ మాత్రం నిన్న మనకున్న వైర్ కటింగ్లన్నీ జాయింట్ చేసుకున్నాము. ఇలా జాయింట్ చేసేసుకున్నాము చూడండి. కొంచెం వేసిన టేప్ కూడా అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే మనకి మెయిన్ వైర్స్ ఈ రెండు, ఈ బ్లూ కలర్ రెండు, ఈ రెండు వైర్స్ వచ్చేసి ఈ వైర్స్ అన్నీ కట్ అయిన వాటికి మొత్తం జాయింట్ ఇచ్చేసి ఆయన స్టార్ట్ అవ్వలేదు. అంటే ఫస్ట్ హాఫ్ వాటికి అయిపోయింది. ఈ సెకండ్ హాఫ్ ఈ లైన్ ఉంది కదా, ఈ వైర్ కిట్ అమ్మటి, ఈ లైన్ అంతా చెక్ చేసుకోవాలి ఎక్కడ ఏమైనా జాయింట్లు ఉన్నాయేమో. ఇవన్నీ చెక్ చేసుకొని మనకు లీడ్ దొరికాక మీకు ఆ లీడ్ అనేది చూపిస్తాను నేను ఇప్పుడు. చిన్న చిన్న జాయింట్ కూడా ఇంపార్టెంట్ అసలు మనకి ఈ వెహికల్లో. ఏ వైర్ ఏ కేబుల్ పోయినా బండి స్టార్ట్ అవ్వదు, కట్ అయినా కూడా రన్నింగ్లో ఆగిపోద్ది నానో అనేది.
హాయ్ గైస్, మనం ఈ కార్ వీడియో స్టార్ట్ చేసిన టూ వీక్స్ తర్వాత మళ్ళీ ఈ వీడియో తీస్తున్నాం. మనకప్పుడు ఎలకల వైర్లు కొట్టేసి ఉంటే అవి జాయింట్ అయితే వేసుకున్నాము. తర్వాత బ్యాటరీ డౌన్ ఉంది, తర్వాత మరి బ్యాటరీ డౌన్ ఉంది. ఆ బ్యాటరీ రీసెంట్గా నిన్ననే తీసి ఛార్జింగ్కి ఇచ్చాను. ఇప్పుడు ఆ బ్యాటరీ తీసుకురావడానికి వెళ్తున్నాను. నాకు ఎలకలతో బాగా ప్రాబ్లం అయిపోయింది. ఈ కార్ ఇక్కడే ఉంటే ఇంకా వైర్ కిట్ అంతా మనం ఆర్డర్ పెట్టుకొని చేయించుకోవాలంటే మ్యాక్సిమం వేలల్లోనే ఉంది పైన, అది మనం అయ్యే పని కాదు అది. చూడండి ఎలక గుంతలు ఇక్కడ, ఇదిగో ఇక్కడ ఒక పట్ట కప్పాను. పట్ట ఈ పట్టని గోతం అనేది లోపల దూశాను. అండ్ ఈ కింద నుంచి వస్తున్నాయి ఆ సైడు, ఇదిగో మట్టి అంతా తవ్వేసి పెట్టాయి చూడండి. వైర్లన్నీ కొంచెం జాయింట్ చేసుకున్నాను, పనికిరాని వైర్స్ ఉంటే తీసేసాను ఆ లైట్లు. ఓకే, బ్యాటరీ వచ్చేసి సీట్ కింద ఉంటే తీసేసాను. ఆ ఛార్జింగ్ తీసుకొచ్చి ఒకసారి ఫిట్ చేసి ఫిట్ చేసి చూద్దాం. ఈ కారు మీద వేసిన ఈ కండవని ఎలకల్లో వెనకాల డిక్కీలో ఉంటే తీసుకెళ్ళి ఈ కింద పెట్టేసాయి, ఆ లోపలికి పెట్టేసాయి తీసుకెళ్ళి. అంత తలకాయ నొప్పి అయిపోతుంది వీటితోటి. అదే నేను రిమూవ్ చేసి బ్యాటరీని ఛార్జింగ్ అయితే ఇచ్చాను, కాల్ చేశాను, వచ్చి తీసుకెళ్ళమన్నారు. తీసుకొచ్చి బ్యాటరీ సెట్ చేశాక మనకు వర్క్ అయితే అయినట్టు, లేదంటే ఇంకా మెకానిక్ని పిలిపిద్దాం. సో మనమైతే బ్యాటరీ అయితే తీసుకొచ్చాము, ఛార్జింగ్ పెట్టేసాము. దీనికి వచ్చి ఛార్జింగ్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మన సీట్ కింద అయితే ప్లేస్ చేసుకుందాం. వచ్చింది ఆల్మోస్ట్ బ్యాటరీ బిగి కొత్తది సెట్ చేశాక ఒక ట్రిప్ ఎక్కడికో ఊరు వెళ్ళేసి వచ్చాను. ఆ తర్వాత టెన్ మంత్స్ వరకు కదిలేదు. ఈలోపు వైర్లు కొట్టేసి స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి ఇంకా అలా ఖాళీగా ఉన్నప్పుడు చెక్ చేసుకుందామని చెప్పేసి పది నెలలు గడిచిపోయింది. బ్యాటరీ కూడా డౌన్ అయింది. ఇప్పుడు మనకు ప్రాబ్లం రెక్టిఫై అయిందో లేదో చెక్ చేయాలి. బ్యాటరీ సెట్ చేసి ఇప్పుడు ఫుల్ ఛార్జింగ్ ఉంది కాబట్టి బ్యాటరీలో
గంగారం బిల్ల సార్ ఇది.
పోయింది. ఓకే, మనం కనెక్షన్ అయితే ఇచ్చేసాం. బండిలోకి పవర్ వెళ్తుందా లేదా చూద్దాం. మచ్చా తాళం అండి. ఓకే, పవర్ అయితే వెళ్తుంది. గేర్ నోట్లో ఉందా? నోట్లో స్టార్ట్ చేయి. Okay, perfect. మన వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా రేడియేటర్లో వాటర్ అయితే పోసేద్దాం. రేడియేటర్ వాటర్ అయితే ఫుల్ చేసేసాం. ఇక్కడ వైర్లు ఈ ప్యాకింగ్ కట్ చేసి ఉంటే దీని చిన్న గీకినట్టుంది, దానికి దానికి కూడా టేప్ వేసేసాం. ఇక్కడ దీనికి టేప్ వేసేసాం. ఇంకా వెహికల్ వచ్చి స్టార్ట్ చేసి కాసేపు రన్నింగ్లో పెట్టి ఫ్రంట్ మనకు ఫస్ట్ కట్ అయిన జాయింట్లు ఉన్నాయి కదా, అవైతే మా ఫ్రెండ్ జాయింట్ వేస్తున్నారు. ఇక్కడ జాయింట్ వేసినా కాసేపు రన్నింగ్లో పెట్టేద్దాం. నాకు కూడా టైం ఫోర్ ట్వంటీ వన్ అయింది.
ఫోర్ ట్వంటీ వన్ అయింది టైం వచ్చేసి. నాకు కూడా సిక్స్ ఓ క్లాక్ డ్యూటీ అయితే ఉంది, డ్యూటీ టైం అవుతుంది. ఇది రెడీ చేసేసి నేను డ్యూటీకి రెడీ అయిపోయి వెళ్ళిపోతాను. మొత్తం వెహికల్ అయితే రేడియేటర్ వాటర్ అంతా పోసుకొని రెడీ చేసుకున్నాం. కింద కూడా టేప్ అయితే వేసేసుకున్నాం. నీకు బయట వెళ్ళాలి, టేప్ కూడా వేసేసుకున్నాం. ఓకే గైస్, మన వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇందాక స్టార్ట్ చేస్తుంటే ఫ్లై వీల్ ఇందాక ఎమ్మట్లో ఆపేసాం కదా, ఆ ఫ్లై వీల్ చెట్టు కింద కూర్చోలేదు, అందుకని గేర్లు వేసి కొంచెం ముందుకు వెనక మూవ్ చేసాము. వెహికల్ అయితే స్టార్ట్ చేసాము. లాస్ట్కి అయితే టూ వీక్స్ తర్వాత బండి అయితే స్టార్ట్ అయింది. దీన్ని ఇంకా జాగ్రత్తగా కాపాడుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ఉన్నది పోయా ఉంచుకున్నది పోయా. మరి బండి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకొంచెం పైన పైన వర్క్ ఉంది, అదంతా రేపు చేసేసుకుంటాం. మన ఇంజన్కి బెడ్ కూడా అయితే పోయింది, ఈ బెడ్ మార్చాలి.
సో గైస్, మన వెహికల్ అయితే ఆల్మోస్ట్ బయటికి అయితే తీసుకొచ్చాను. స్టార్ట్ చేసి అంతా రెడీ చేశాను. టైర్లో ఎయిర్ వచ్చేసి పర్లేదు, పంపు చిన్న రిపేర్ ఉందా రిపేర్ చేసుకొని గాలి కొట్టేసుకున్నాం. మన వెహికల్ వచ్చి చాలా ఇబ్బంది అయితే అయింది చూడండి, ఎలకలకి ఎలా దూపిట్టాయో. ఇంట్లో ఇంట్లో పెద్ద అండర్గ్రౌండే ఉంది మాకైతే. చూడండి ఇక్కడి నుంచి టైర్లు అంత గుంతలు కూడా ఉన్నాయి. ఇదంతా ఎలకలు దూమిన గుంతలే. ఇప్పుడు ఇదంతా లెవెల్ చేసుకోవాలి. తర్వాత కారు ఇక్కడైతే పెట్టను, వేరే ప్లేస్లో అయితే పెట్టేస్తాను. ఇప్పుడు మీకు మన వెహికల్ వచ్చేసి కొంచెం బయటకైతే కొంచెం రన్నింగ్ చేద్దాం. పవర్ అయితే ఆన్ అయింది, బ్యాటరీ కండిషన్లోనే ఉంది. మొన్నే కదా ఛార్జింగ్ పెట్టింది. ఒక రెండు లీటర్లు పెట్రోల్ తీసుకొచ్చాను, ఆ పెట్రోల్ అయితే పోసేసాను నిన్న. ఇప్పుడు ఇద్దరం కలిసి నేను మా ఫ్రెండ్ వచ్చేసి మొత్తం కొంచెం వైరింగ్ అంతా టేప్ వేసేసుకొని మొత్తం యూనిట్గా మొత్తం టేప్ వేసేసి రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే బండి ట్రైల్ వేద్దాం బయటికి. సో గైస్, మన వెహికల్ అయితే పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. కాబట్టి ఒక ప్రాబ్లం అయితే ఉంది, ఇంజిన్ బెడ్లు మార్చాలి. ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను. దీనికి ఇంజిన్కి మూడు బెడ్లు వస్తాయి, A bed, B bed, C bed అని.
సీరియల్ చూసి రెండు బెడ్లు అయితే మూడు సెట్ తెప్పించుకుందాం. రెండు పోయినంటే ఆల్మోస్ట్ మూడోది కూడా హార్డ్ అయిపోయి ఉంటుంది. తీసి పెట్టుకుని మూడు చేంజ్ చేసుకుందాం. ఒకటో రెండో సింగిల్ బెడ్ కొంచెం లైఫ్ ఉంటాయి కదా, అవి స్పేర్ పెట్టుకుందాం ఎప్పటికైనా అవసరమైనప్పుడు. మనం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తీసేది. ఇప్పటి నుంచి అయినా బుద్ధి తెచ్చుకొని వారంలో అట్లీస్ట్ మనకి ఇక్కడ రాసి పెట్టుంది, వారంలో పదిహేను నిమిషాలు స్టార్ట్ చేసి ఒక పావు గంట స్టార్ట్ చేసి పెట్టాలంట. ఈసారి నుంచి అదే పని చేద్దాం. మనం బాగా నెగ్లెక్ట్ చేసాం అప్పుడు. ఓకే, అయితే మన వీడియో మీకైతే యూస్ఫుల్ అనుకుంటున్నాను. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఇష్టం ఉంటేనే చేయండి, లేకపోతే లేదు, దాంట్లో ఫోర్స్ ఏం లేదు. Bye bye.